నమస్కారం మిత్రులారా అందరికీ good afternoon. This is journalist Suranna. అయితే ఒక షాకింగ్ విషయం చెప్పబోతున్నాను. ఎమ్మెల్సీ ఫలితాలు వచ్చాయి. అయితే ఈ ఎమ్మెల్సీ ఫలితాలు డిఫరెంట్గా రిజల్ట్ వచ్చాయి. ఎవరు కూడా అంజిరెడ్డి గెలుస్తానని ఊహించలేదు, కానీ నేను ముందే ఊహించా అంజిరెడ్డి గెలుస్తానని తెలుసు. ఎందుకంటే ప్రసన్న హరికృష్ణ లాంటి వ్యక్తులు అక్కడ పోటీ చేసినప్పుడే నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడు చెప్తున్నా, రాసుకోండి. బీజేపీ వేసిన బాణం Prasanna Harikrishna. Note this point. అదేంటి సూరన్న ఇలాంటి బాంబు పేల్చని మీరు అడగచ్చు. బీజేపీ వేసిన బాణమే ప్రసన్న హరికృష్ణ. తెలియదు, అందుకే నా పాలిటిక్స్ పుస్తకం చదువుకోండి. మరీ మరీ చెప్తున్నా, మనం పాలిటిక్స్లో లేం, అర్థమైందా? మనం పాలిటిక్స్లో లేం, మనం పాలిట్రిక్స్లో ఉన్నాం. అన్ని ట్రిక్సే. నాయకుడు ట్రిక్స్, ప్రేక్షకుడు ఫిక్స్, వ్యవస్థ రిస్క్. It's called politics అని ప్రతిరోజు మొత్తుకొని చెప్తున్నా. మన కళ్ళకు కనిపించేది రాజకీయం కాదు. నా దృష్టిలో రాజకీయం అంటే రా అంటే రాక్షసంగా, జ అంటే జనానికి, కీ అంటే కీడు చేసే, ఎం అంటే యంత్రాంగం. రాక్షసంగా జనానికి కీడు చేసే యంత్రాంగం రాజకీయం. It's called politics. ఇప్పుడు నేను చెప్తా, ఒక రెండు కారణాలు చెప్తా. ప్రసన్న హరికృష్ణ బీజేపీ వేసిన బాణం అని చెప్తా, ఓకేనా? చెప్పబోయే ముందు ఒక సబ్జెక్ట్ విందాం ఒకసారి. ఇప్పుడు ఏమైంది, అంజిరెడ్డికి అసలు సైలెంట్ ఓట్ బ్యాంక్ మొత్తం బీజేపీకి షిఫ్ట్ అయిపోయింది. ఆల్రెడీ బీజేపీకి సైలెంట్ ఓట్ బ్యాంక్ ఉంటుంది. అంటే కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచారం చేసినట్టు, బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రచారం చేసినట్టు, బీఎస్పీ కార్యకర్తలు ప్రచారం చేసినట్టు, బీజేపీ కార్యకర్తలు హోరాహోరీగా వాళ్ళు ప్రచారం చేయరు ఎక్కువ. వాళ్ళు మొత్తం గ్రౌండ్లోకి వెళ్ళి వెళ్ళి ప్రచారం చేస్తారు. అదొకటి. రెండవది ఏమైందంటే ఇంకా సైలెంట్ ఓట్ బ్యాంక్ కూడా ప్రసన్న హరికృష్ణ వల్ల బీజేపీకి షిఫ్ట్ అయిందని నేను చెప్పదలుచుకున్నా. వాస్తవానికి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విద్యార్థుల బతుకులు ఆగమైనాయి, ఉద్యోగాలు లేక విల్లవిల్లలాడిపోతాను. ఇంటికి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను కేసీఆర్ మోసం చేసిండు. మొత్తానికి మొత్తం ఉపాధ్యాయులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, మొత్తం అన్యాయమే జరిగింది. ఈ విషయం ప్రసన్న హరికృష్ణ గారు విపరీతంగా ప్రచారం చేశారు. నేను కూడా సపోర్ట్ చేశాను. జావీద్ అహ్మద్ అని మంచిర్యాలకు సంబంధించిన మా గురువు గారు, తనకు ఓటేయమని చెప్పా. కానీ రెండు వేల పైచీలకు తన ఓట్లు కూడా రావడం జరిగింది. అయితే ఆ విషయం పక్కన పెడితే తెలంగాణలో జరుగుతున్న అన్యాయం అంతా ఇంత కాదని తెలిసేసి ప్రసన్న హరికృష్ణ గారు బరిలో ఉండడం జరిగింది. అది నమ్మదగిన విషయం, చాలా మెచ్చుకోవాల్సిందే, సెల్యూట్ చేయాల్సిందే. నరేందర్ రెడ్డి గారికి ఎందుకు మరి ఓట్లు పడలేదు? కారణం ఏంటంటే దానికి కూడా ప్రసన్న హరికృష్ణనే. గమనించండి, ప్రసన్న హరికృష్ణ అనుకో పోటీలో లేకపోతే ప్రసన్న హరికృష్ణ పోటీలు లేకపోతే బీజేపీ ప్లస్ కాంగ్రెస్ ఉంటుండే, బీఆర్ఎస్ ఉంటుండే. గమనించండి, లాజిక్ ఆలోచించండి. బీఆర్ఎస్ పోటీలు ఉంటుండే. ఎలాగూ బీఆర్ఎస్కు ఎక్కడ మద్దతు లేదు. బీఆర్ఎస్ చేసిన లూటా పనులు అంతా ఇంత కాదు, అందరు తెలుసు. బీఆర్ఎస్ చేసిన కహానీలు, బీఆర్ఎస్ చెప్పిన కథలు, చేసిన స్కాములు అందరికీ తెలుసు. కానీ కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఎంతో కొంత బీఆర్ఎస్ ఓట్లు పడే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు పుంజుకునే పార్టీలు ఏంటి చెప్పండి? బీజేపీ ప్లస్ కాంగ్రెస్, ఇవి రెండింటికే బలమైన పోటీ ఉండేది. అంటే బీఆర్ఎస్ పోటీ చేసినా కూడా ఈ రెండింటికే పోటీ ఉండేది. దేని దేని చెప్పండి? బీజేపీ కాంగ్రెస్కి. అందుకని బీఆర్ఎస్ పోటీ చేయలేదు. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఎవరు షిఫ్ట్ అయింది? సగం ఓటు బ్యాంక్ ప్రసన్న హరికృష్ణకి షిఫ్ట్ అయింది. చాలామంది దాదాపు బీఆర్ఎస్ పార్టీని పార్టీని వీడిన ఎమ్మెల్యేలు, ఎగ్జాంపుల్ కోనేరు కోనప్ప గారు ఆ బహిరంగంగా చెప్పిండు. ఏమని చెప్పిండు? ప్రసన్న హరికృష్ణకి నా మద్దతు ఇస్తున్నాను. అలాంటి అలాంటి వాళ్ళు చాలామంది ప్రసన్న హరికృష్ణకు మద్దతు పలికారు. బీఆర్ఎస్ పోటీ చేయలేదని దానికి కారణం ఏంటంటే వాళ్ళు ప్రసన్న హరికృష్ణని ఇండైరెక్ట్గా ప్రమోట్ చేశారు. ఇండైరెక్ట్గా ప్రసన్న హరికృష్ణకు ప్రమోట్ చేశారు. నెంబర్ వన్ పాయింట్ అది. అంటే ప్రసన్న హరికృష్ణ ఓడిపోవడానికి ప్లస్ బీజేపీ గెలవడానికి దానికి కారణం ఎట్లా నేను చెప్తున్నా. బీఆర్ఎస్ ఇండైరెక్ట్గా ప్రసన్న సపోర్ట్ చేసిండు. కానీ దద్దమ్మలు కాదు, మూర్ఖులు కాదు, జనాలు ఆలోచించారు కదా. ఆలోచించి ఓహో మళ్ళీ ఈయన బీఆర్ఎస్ సపోర్ట్ చేసుకుని వస్తాను కదా, అందుకని అంటే సగం మంది ఓట్లు వేయలే, కొందరికి మాత్రం ఓట్లు వేసారు. అరవై అరవై అరవైలు పైగా ఓట్లు వచ్చాయి, మంచిదే. కానీ అది ఓడి ఓ ఓటమికి మాత్రం కారణమైంది. నిజంగా ఆయన బీఆర్ఎస్ మద్దతు తీసుకోకుండా నాకు బీఆర్ఎస్ మద్దతు వద్దు, నేను నిరుద్యోగుల తరపున కోట్లాట చేస్తా అని ఎక్కడ చెప్పలే. నిన్నటి రోజున ప్రెస్ మీట్ ఇచ్చాడు. ప్రెస్ మీట్ కూడా ఎక్కడ కూడా బీఆర్ఎస్ పేరు వాడలే. అటు బీజేపీ వాళ్ళు హోరాహోరీ ప్రచారం చేశారు, ఇటు కాంగ్రెస్ వాళ్ళని చేశారు కానీ అని చెప్పారు తప్ప బీఆర్ఎస్ గురించి పదం ఎత్తలేదు. అంటే దాని అర్థమైంది, బీఆర్ఎస్ ప్రసన్న హరికృష్ణ సపోర్ట్ చేసింది. అంటే బీఆర్ఎస్ సపోర్ట్ చేయడం వల్ల ప్రసన్న హరికృష్ణ అక్కడ మొదటి స్టెప్ ఓడిపోవడం కారణమైంది. Number one. Number two reason ఏంటంటే, ఇప్పుడు కనుక ప్రసన్న హరికృష్ణ పోటీ చేయకపోతే ఖచ్చితంగా బీజేపీకి కాంగ్రెస్ మాత్రమే బలమైన పోటీ ఉండేది కాబట్టి ఖచ్చితంగా అప్పుడు కాంగ్రెస్ గెలిచేది, ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిచేది. ప్రసన్న హరికృష్ణ పోటీ చేయడంలో ఓటు బ్యాంక్ మొత్తం చీలిపోయింది. ఎవరెవరు ఓటు బ్యాంక్ చీలిపోయింది? లాజిక్ అర్థమవుతుందా లేదా మీకు? ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ పోటీ చేసింది. ఇప్పుడు బీఆర్ఎస్ ఒకవేళ పోటీలో ఉన్నా కూడా బీఆర్ఎస్ అభిమానులే కాంగ్రెస్కో బీజేపీకో ఓటేసేవాళ్ళు. తద్వారా ఓటు బ్యాంక్ పెరిగి పెరిగి ఈ ఇద్దరిలో కాంగ్రెస్ సంబంధించిన నరేందర్ రెడ్డి గెలిచేవారు, బీజేపీ గెలిచేది కాదు. ఇప్పుడు ఏమైంది, ప్రసన్న హరికృష్ణ పోటీ చేయడం వల్ల బీజేపీ అభ్యర్థి గెలిచింది అక్కడ. అసలు ఇంత ఊ ఇంత ప్రశ్న ఎవరు ఊహించలే. నేను బోర్డు మీద వారిని చెప్తా మిత్రుల, ప్లీజ్ my humble request, జాగ్రత్త వినండి.
Okay, number one Prasanna Harikrishna, number two Anjireddy, మూడవది నరేందర్ రెడ్డి. ఓకేనా? బీసీ బీసీ వాదం అనుకోండి, ఇక వీళ్ళు వేరు. ఓకేనా? ఇప్పుడు నరేందర్ రెడ్డికి ఓట్లు వచ్చాయి, మంచిదే, బాగానే వచ్చాయి. అంజిరెడ్డి ఫస్ట్ ఉన్నాడు, నరేందర్ రెడ్డి సెకండ్ ఉన్నాడు, థర్డ్ ఏమో ప్రసన్నుడు. ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి ప్రసన్న కుమార్ కనుక పోటీలో లేకపోతే బలంగా వీళ్ళిద్దరు పోటీ ఉంటే ఖచ్చితంగా నరేందర్ రెడ్డి గెలుస్తుండే. ఎంత వ్యతిరేకత ఉన్నా కాంగ్రెస్ మీద ఆయన గెలవడానికి అవకాశం ఉంటుండే. కానీ ఈ ఓటు బ్యాంక్ ఎటు షిఫ్ట్ అయిందంటే ప్రసన్న హరికృష్ణ పోటీ చేయడం వల్ల షిఫ్ట్ అయింది. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా అక్కడ వెళ్ళి సభలు పెట్టడం జరిగింది. ఈసారి గట్టిగా గెలిచినా గెలవకున్నా ఏం కాదు అని ఎవరిని ఉద్దేశించి చెప్పి ప్రసన్న హరికృష్ణ. కానీ అందరూ తెలియని విషయం ఏంటంటే ఈ బీజేపీ ప్లస్ ప్రసన్న హరికృష్ణ ఇద్దరు కలిసే కాంగ్రెస్ని ఓడగొట్టారు. అర్థం, ప్రసన్న ప్లస్ అంజిరెడ్డి కలిసే నరేందర్ రెడ్డిని ఓడగొట్టారు. ఇవి ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే పార్టీ గుర్తులతో ఉండేది కాదు, కానీ డైరెక్ట్గా పరోక్షంగా ప్రత్యక్షంగా మద్దతు పలికి వీళ్ళు చేశారు. ఇంకో లాజిక్ చెప్పాలా, ఇప్పుడు జనాల్లో ఒక టాక్ ఉంది. ఏం టాక్ ఉంది? ఎగ్జాంపుల్ ప్రశ్నించే గొంతు మహిపాల్ యాదవ్ ఎవరికి సపోర్ట్ చేసిండు? ప్రసన్నగా సపోర్ట్ చేసిండు. మహిపాల్ యాదవ్ అంటేనే బీజేపీ, బీజేపీ అంటేనే మహిపాల్ యాదవ్. మహిపాల్ యాదవ్ మొత్తం బీజేపీకి సంబంధించిన వీడియోలు పెడతాడు. బీజేపీని ఎప్పుడు బీఆర్ఎస్ నాయకుల్ని కాంగ్రెస్ నాయకుల్ని ఎక్కడ హైలైట్ చేయడు, కేవలం బీజేపీ వేస్తాడని ఒక బీజేపీ బ్రాండ్ బ్రాండ్ అని మహిపాల్కి ఉండేది. అంటే నేను అనట్లే, ఎందుకంటే గత నాకు కూడా ఆయన దోస్తే, నేను అనుకోవట్లే ఆయన బీజేపీ మనిషి అని, కానీ జనాలు అట్లా అనుకున్నాడు కాబట్టి ఆయన వెళ్ళి ప్రత్యక్షంగా ఎవరికి సపోర్ట్ చేసిండు? ప్రసన్న హరికృష్ణ సపోర్ట్ చేసిండు. ఇప్పుడు జనాలు ఏమనుకున్నారు, అరే మహిపాల్ ఏదో చేస్తే అంజిరెడ్డి చేయాలి కదా, ప్రసన్న చేయడం ఏంటి? ఓహో, ఓటు బ్యాంకింగ్ షిఫ్టింగ్ కొరకు ఈ ప్రాణం జరిగిందా అంటే ఓటు బ్యాంక్ షిఫ్ట్ అయింది. ఏ vote bank? Congress vote bank shift చేసింది వాళ్ళు. కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ షిఫ్ట్ చేయడం వల్ల ఎవరికి పడ్డాయి ఓట్లు? అంజిరెడ్డికి పడ్డాయి. గన్షట్ది. ఇంకా దీంట్లో ప్రశ్న ఇతనికి మళ్ళీ బీఆర్ఎస్ మద్దతు ఇచ్చినాను. బీఆర్ఎస్ మద్దతు కోరుకున్నాడు కాబట్టి ప్రసన్న ఓడిపోయాడు. ఇప్పుడు ఏం జరిగింది? అంజిరెడ్డి ఆకలి గెలిచిండు. అంజిరెడ్డి గెలిస్తాడని అంజిరెడ్డి ఇప్పుడు అనుకోలే, అంజిరెడ్డి గెలిచిండు. బీసీ వాదం బలంగా ఉందిగా, వాస్తవానికి ఏం గెలవాలని బీసీ వాదం గెలవాలిగా, మరి ఎందుకు ఈ వాదం గెలిచింది? లాజిక్ ఆలోచించండి. ప్రసన్న హరికుమార్ ప్రసన్న హరికృష్ణ చాలా గొప్ప వ్యక్తే, ఉద్యోగాల కోసం పోరాట పోరాట పంతొమ్మిది సర్వీ పంతొమ్మిది సంవత్సరాలు సర్వీస్ని వదులుకొని వచ్చిండు, ఆ గొప్ప ఉద్యమకారుడే.
మరి ఓట్ బ్యాంక్ ఎందుకు షిఫ్ట్ అయింది ఇట్లా? నరేందర్ రెడ్డికి పడాల్సిన ఓట్ బ్యాంకు ప్రసన్న హరికృష్ణకి పడ్డది. ప్లస్ బీఆర్ఎస్కి పడాల్సిన ఓట్ బ్యాంక్ కూడా చీలిపోయింది. బీఆర్ఎస్ బీఆర్ఎస్కి పడాల్సిన ఓటు సగం ఓట్ బ్యాంక్ మొత్తం ప్రసన్న హరికృష్ణ పడ్డది. బీజేపీకి పడాల్సిన సగం ఓట్ బ్యాంక్ ప్రసన్నకు పడ్డది. ఇటు బీజేపీ ఓట్లు బీజేపీకి ఉంటే ఎట్లా అర్థమైందా? బీజేపీ ఓట్లు షిఫ్ట్ కాలే. ఇక్కడ ఎవరు ఓట్లు షిఫ్ట్ అయినాయి? కాంగ్రెస్ ఓట్లు సగం ఎవరు షిఫ్ట్ అయినాయి? ప్రసన్న హరికృష్ణ షిఫ్ట్ అయినాయి. బీఆర్ఎస్ ఓట్లు ప్రసన్న హరికృష్ణకి షిఫ్ట్ అయినాయి. బీజేపీ ఓట్లు బీజేపీకి బరాబర్ ఉన్నాయి, కొన్ని ఓట్లు అయినా అవి బరాబర్ ఉన్నాయి. తద్వారా ఏమైంది? అటు నరేందర్ రెడ్డి సెకండ్ స్థానంలో, మూడో స్థానంలో ప్రసన్న హరికృష్ణ ప్లస్ అయింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఎవరు వేసిన బాణం ప్రసన్న హరికృష్ణ? ప్రసన్న హరికృష్ణ బీజేపీ వేసిన బాణమే ఖచ్చితంగా. నేను చెప్తున్నా కదా, రాసి పెట్టుకోండి. మైపాల్ మైపాల్ యాదవ్ లాంటి వ్యక్తి వెళ్ళి హరికృష్ణ సపోర్ట్ చేయడం ఏంటి అంటే మొత్తం ఆయన ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఆయన యూట్యూబ్లో కావచ్చు, మొత్తం ఆయన గురించి వీడియోలు రావడం ఏంటి అంటే ఎవరిని బద్నాం చేద్దామని? అంటే ఇక్కడ ఈ వ్యక్తిని బద్నాం చేయాలి నరేందర్ రెడ్డిని. ఇక్కడ నేను నరేందర్ రెడ్డి సపోర్ట్గా మాట్లాడి జరుగుతున్న పాలిటిక్స్ చెప్పా, అక్కడ జరిగిన ఎన్నికల పరిణామాలు, ఎన్నికల విధి విధానాలు, ట్రిక్స్ ఏం జరిగాయని చెప్తున్నా. నరేందర్ రెడ్డి ఓడిపోవడం గల కారణం ఎవరంటే ప్రసన్న కుమార్, ప్రసన్న హరి హరికృష్ణ. ఎట్లా హరికృష్ణ కూడా చెప్పా, కాంగ్రెస్ ఓటు బ్యాంక్ సగం సగం చీలిపోయింది. ఎవరికి పడ్డాయి సగం ఓట్లు? ప్రసన్నకు పడ్డాయి, సగం ఓట్లు నరేందర్ రెడ్డికి పడ్డాయి. ఇది లాజిక్. ఇక్కడ కాంగ్రెస్ సగం ఓట్లు నరేందర్ రెడ్డి పడ్డాయి, సగం ఓట్లు ప్రసన్నకు పడ్డాయి. అందుకే రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి వెళ్ళి అక్కడ ప్రచారం చేయాల్సి వచ్చింది. ఇక బీజేపీ ఓట్లు స్థిరంగా ఉన్నాయి. తద్వారా ఎవరు ఓడిపోయిండు? ప్రసన్న ఓడిపోయిండు, అంజిరెడ్డి గెలిచిండు, నరేందర్ రెడ్డి ఓడిపోయిండు. అందరికీ అర్థమైంది. అందుకే సూరన్న లాంటి వ్యక్తి ప్రసన్న హరికృష్ణకు ఎందుకు మద్దతు ఇవ్వలే, గిందుకే ఇవ్వలే. తెలుసు బీజేపీ వేసిన బాణమని. కానీ మీడియాల ముందు, ప్రెస్ మీట్ల ముందు వచ్చేసి డైరెక్ట్గా చెప్తున్నాడు ప్రసన్న హరికృష్ణ అంటే ఇది ఇది నేను తోపు తురుము, నేను బాగా చేశా, ఓకే వెళ్ళాను మంచిదే, అయినా కూడా నిలబడతాను, నిలబడు మంచిదే, నిలబడితే మేము సపోర్ట్ చేస్తాంగా, ఖచ్చితంగా మేము ప్రజల్లో ఉంటాం, కొట్లాడతాం, కొట్లాడు. ఇక్కడ ఓట్ బ్యాంక్ ఎట్లా షిఫ్ట్ అయిందో తెలుసుకోండి మిత్రులారా. నరేందర్ రెడ్డి ఓటమికి కారణం ప్లస్ అంజిరెడ్డి గెలవడం గల కారణం ప్రసన్న హరికృష్ణ. ప్రసన్న హరికృష్ణ బీజేపీ ఇండైరెక్ట్గా బీజేపీ ప్రోత్సహించింది. అందుకే బీజేపీ నాయకులు ప్రసన్న హరికృష్ణ ఏమనలేదు, గమనించండి, ఏమనలేదు బీజేపీ వాళ్ళు, సైలెంట్గా ఉన్నారు. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ ప్రసన్న హరికృష్ణకు మద్దతు ఇస్తుందని తెలుసు ఆ విషయం బీజేపీకి. పరోక్షంగా బీజేపీ బీ ప్రసన్న హరికృష్ణకు బీఆర్ఎస్ మద్దతు ఇస్తుందని తెలుసు, అయినా కూడా ఏమనలే. ఎందుకు చెప్పన్నా? ప్రసన్న హరికుమార్ ప్రసన్న హరికృష్ణ ఎంత బలంగా ఉంటే, ఎంత పోటీలో ఉంటే అంత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ చీలిపోతుంది, అంత బీజేపీ ప్లస్ పాయింట్. బీజేపీ ఇక్కడ ప్రచారాలు చేసింది తక్కువ, అది అన్ని చేసింది తక్కువ, కానీ గెలిచింది. ఎందుకంటే ఇగో వీళ్ళ ప్రచారాలు బలంగా ఉండడం వల్ల ఓట్ బ్యాంక్ అనేది చీలిపోయింది, బీజేపీ గెలిచింది. ఇది ప్రసన్న హరికృష్ణ బీజేపీ ఇండైరెక్ట్గా ఆయనకు సపోర్ట్ చేసింది, ఇండైరెక్ట్గా బీజేపీ సపోర్ట్ చేసింది, డైరెక్ట్గా బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది. ఈ indirect support plus direct support వల్ల ఎవరు గెలిచారు? అంజిరెడ్డి గెలిచిండు. ఇంకా చేసుకోండి మిత్రులారా, నన్ను తప్పు అనుకోకండి, నేను వాస్తవాలు చెప్పడం నా కర్తవ్యం, నా అభిప్రాయం మాత్రం ఇది. ఖచ్చితంగా జరిగేది. ఇంకోటి చెప్తున్నా, ఈ ఎమ్మెల్సీలు గెలిచేంత మాత్రం జరిగేది ఒరిగేది ఏం లేదు. దశాబ్దాలు గెలుస్తాను, ఉద్యోగాల కోసం కొట్లాడింది ఏం లేదు. గతంలో మల్లన్న గెలిచిండు, ఆయన ఏం పీకిండు? మల్లన్న మల్లన్న ఏం చేస్తాడు? పోనీ ఖమ్మంలో, వరంగల్, నల్గొండలో ఎప్పుడన్నా వెళ్ళి చూసిండా? ఏమన్నా అక్కడ ఉద్యోగాల కోసం మాట్లాడినా? ఆరు గ్యారెంటీ అమలు కాకపోతే నా దగ్గర అంటే నువ్వేం పీకుతావు? నీ దగ్గర వస్తుంది. ఆయన సీఎంఏ ఏం పీకలే పీకలేకపోతాడు. ప్రధాని ప్రధాన అభ్యర్థి రాహుల్ గాంధీ ప్రధాన పా పాత్రవాడు, ఆయన ఏం చేయలేకపోతాడు ఆరు గ్యారెంటీల విషయంలో. నువ్వేం చేస్తావు? అమలుకు నా దగ్గర రండి, నా దగ్గర అని చెప్తావు. నువ్వు గెలిచిన ఎమ్మెల్సీ నీ విద్యార్థుల కోసం కొట్లాడు, ఏటా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను దానికోసం కొట్లాడండి. అది కొట్లాడిన చేత కాదు ఎమ్మెల్సీలకు. మిత్రులారా, ట్రిక్స్ తెలుసుకోండి, పోల్ ట్రిక్స్ ఇదంతా ఖచ్చితంగా చెప్తున్నా. ఇది షిఫ్ట్ అయింది ఓట్ బ్యాంక్ అనేది. కాంగ్రెస్ ఓట్ బ్యాంకు సగం రేవంత్ రెడ్డి, నరేంద్ర రెడ్డి పడితే సగం ప్రసన్న హరికృష్ణ పడ్డది. దీంట్లో సగం మాత్రమే కాకుండా ఇంకో సగం బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ పడ్డది. తద్వారా ప్రసన్న హరికృష్ణకు అరవై ఆరు వేల ఓట్లకు వచ్చాయి. నరేంద్ర రెడ్డికి ఓట్ బ్యాంక్ తగ్గింది, అంజిరెడ్డికి బరాబర్ బీజేపీ ఓట్లు పడ్డాయి. గెలిచింది ఎవరు? అంజిరెడ్డి. ఇది ఓట్ బ్యాంక్ షిఫ్టింగ్ రాజకీయాలు. ఓకేనా? Thank you మిత్రులారా, thank you thank you thank you very much. చూస్తున్న SurannaTV ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.